ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి నాయకులు, కార్యకర్తలకి నా నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో అనివార్య పరిస్థితుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గత సంవత్సరంలోనే ఎన్నికలు జరిపితే బాగుంటుంది అని చెప్పి ఎన్నికల కమిషన్తో మాట్లాడడం, ఎన్నికల కమిషన్ ముందుకు రావడం, షెడ్యూల్ విడుదల చేయడం, నోటిఫికేషన్ కూడా విడుదలైన తర్వాత ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ల ఘట్టం పూర్తయి ఎన్నికలకు సిద్ధపడుతున్నటువంటి తరుణంలో అర్ధాంతరంగా ఎన్నికల కమిషన్ ఎన్నికలను నిలిపివేయడం జరిగింది. అయితే ఆ రోజు ఎన్నికల కమిషన్ చెప్పినటువంటి మాట, కరోనాతో ప్రజలు ఇబ్బందులు పడతారు, కరోనా విజృంభించేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎన్నికలకు వాయిదా వేయడం అనివార్యం అని చెప్పి ఆ రోజు ప్రకటించారు. కీలకమైనటువంటి సమయంలో ఈరోజు వ్యాక్సినేషన్ ప్రారంభమైన తర్వాత, వ్యాక్సినేషన్ ప్రక్రియ ప్రారంభమైన తర్వాత ఎన్నికలకు సంబంధించి బలవంతంగా రుద్దడం, ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడం, ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఇష్టానుసారంగా ప్రవర్తించడం ఎన్నికల కమిషన్కి పరిపాటి అయిపోయింది. చివరికి ఏ స్థాయికి తయారయ్యారంటే ఈ ఉన్నటువంటి అధికారులు మీరు బాధ్యతల నుంచి తొలగించండి, ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు బాధ్యతలో ఉండడానికి వీలు లేదు, ఆయన తప్పించండి, మంత్రులకు సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బొత్స సత్యనారాయణ మీద చర్యలు తీసుకోండి. అంటే కమిషన్కి ఎన్నికలు సజావుగా జరపడం తప్ప ఎక్కడ ఆ అధికారాలు ఉన్నాయనేటువంటిది ఎవరికీ తెలియనటువంటి విషయం. ఓ పక్క చంద్రబాబు నాయుడు మతి భ్రమించి చేస్తున్నాడో ఏమో తెలియదు కానీ మేనిఫెస్టో విడుదల చేశాడు. చంద్రబాబు నాయుడికి మేనిఫెస్టో విడుదల చేసేటువంటి హక్కు ఎక్కడుంది? స్థానిక సంస్థలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి విధి విధానాలను బట్టి స్థానిక సంస్థలు నడుచుకోవాల్సిన